నిరుద్యోగులకు ఆశల దీపం కమలాపూర్ పేపర్ మిల్లు పునరుద్ధరణకు ప్రభుత్వాలు కదలాలి. చుంచుకుమార్, ప్రజాధర్మ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, Mulugu nivas news. Kamalapuram paper mill పునరుద్ధరణ కోసం తక్షణమే చొరవ చూపాలని ప్రజాధర్మ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు చుంచుకుమార్ ప్రభుత్వాలకు పునరుద్ధరణ పిలుపునిచ్చారు. తెలంగాణలో వేగంగా పెరుగుతున్న నిరుద్యోగతను తగ్గించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తే కమలాపుర పేపర్ మిల్లు వంటి అతిపెద్ద పారిశ్రామిక వనరులను జీవించే పరిస్థితిలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన హితవు పలికారు. ప్రస్తుతం ఆరు వందల ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న మిల్లు స్థలాన్ని సందర్శించిన చుంచుకుమార్ అందులో ఉన్న మౌలిక సదుపాయాలను పరిశీలించి ఇది సమర్థవంతమైన పునరుద్ధరణకు సన్నద్ధంగా ఉందని అభిప్రాయపడ్డారు. అలాంటి స్థలం, అద్భుతమైన పారిశ్రామిక వాతావరణం కలిగిన ప్రాంతం తెలంగాణలో ఉండటం అరుదైన అదృష్టమని పేర్కొంటూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వాలను ఆకలింపు చేశారు. ప్రజలు, ముఖ్యంగా యువత ఉద్యోగ కలల కోసం ఎదురు చూస్తున్న ఈ పరిస్థితిలో కమలాపురం మిల్లు పునరుద్ధరణ అనేది ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వాలు భావించాలని సూచించారు. నిరుద్యోగ సమస్యను ఒక రాజకీయ టూల్లో కాక ఒక మానవతా బాధ్యతగా చూడాలని, అప్పుడు మాత్రమే ఈ రాష్ట్ర భవిష్యత్తు వెలుగులోకి వస్తుందని అన్నారు. కోర్టులో ఉన్న రా యాజమాన్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరిపి పునరుద్ధరణ ప్రక్రియను వేగంగా ప్రారంభించాలని చుంచుకుమార్ విజ్ఞప్తి చేశారు. పేపర్ మిల్లు పునరుద్ధరణ జరగటం వల్ల వేలాది మంది కూలీలు, సాంకేతిక నిపుణులు, సాధారణ కార్మికులు ఉపాధిని పొందే అవకాశం కలుగుతుందని అభిప్రాయపడ్డారు.
ఈరోజు ప్రజాధర్మ పార్టీ రాష్ట్ర కమిటీ
ఇది కేవలం ఉద్యోగాల విష విషయమే కాక స్థానిక ఆర్థిక వ్యవస్థలను పునరుద్ధరింపజేసే శక్తి కలిగిన ప్రాజెక్ట్ అని స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుంచుకుమార్ ఆధ్వర్యంలో కమలాపురంలోని పేపర్ ఫ్యాక్టరీని సందర్శించి లోపల ఇంతకుముందుకు ఉన్న ఫ్యాక్టరీ మిషనరీ కానీ తర్వాత దానికి సంబంధించిన సామాగ్రి కానీ ఈరోజు అక్కడ ఏమీ లేదు.
మొత్తంగా ఈ పునరుద్ధరణ ఒక ఉద్యమంగా మారి ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకునే వరకు ప్రజలు శబ్దం
కంప్లీట్ మొత్తం అక్కడ ఓన్లీ దాని యొక్క కేవలం భూమి ఉన్నది.
అణిగిపోవద్దని పిలుపునిచ్చారు.
కాకపోతే నమస్కారం. ఈరోజు ప్రజాధర్మ పార్టీ రాష్ట్ర కమిటీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సుంచుకుమార్ ఆధ్వర్యంలో కమలాపురంలోని పేపర్ ఫ్యాక్టరీని సందర్శించి లోపల ఇంతకుముందుకు ఉన్న ఫ్యాక్టరీ మిషనరీ కానీ తర్వాత దానికి సంబంధించిన సామాగ్రి కానీ ఈరోజు అక్కడ ఏమీ లేదు. కంప్లీట్ మొత్తం అక్కడ ఓన్లీ దాని యొక్క కేవలం భూమి ఉన్నది. కాకపోతే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చొరవ తీసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకు, ఇక్కడ చదువుకున్న విద్యార్థులకు, నిరుద్యోగులకు మళ్ళీ పేపర్ మిల్లును పునరుద్ధరించైతే, కాపాడినట్టయితే, మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తే వీళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు మళ్ళీ వస్తాయని ప్రజాధర్మ పార్టీ మొట్టమొదటిసారిగా కమలాపురాన్ని సందర్శించి ఇక్కడ ఉండే నిరుద్యోగులకు వారి వారి ఉద్యోగాలు వస్తే ఇక్కడ వారికి ఉద్యోగం వచ్చి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతాయని ప్రజాధర్మ పార్టీ ఈరోజు ఈ యొక్క పేపర్ మిల్లును సందర్శించింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని ఈ యొక్క యాజమాన్యంతో చర్చలు జరిపి ఇక్కడ నిరుద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వాలను కోరుతున్నాం. దీనిపైన వెంటనే స్పందించి ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ నిరుద్యోగులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉద్యోగాలు రావాలంటే మీరు ఖచ్చితంగా ఒక సానుకూల నిర్ణయం తీసుకొని వెంటనే తక్షణమే వీటి యొక్క కోర్టులో ఉన్నదాన్ని వెంటనే వాటిని యజమానితో మాట్లాడి పేపర్ మిల్లు వెంటనే ఓపెనింగ్ అయ్యే విధంగా సహకరించగలరని కోరుకుంటున్నాం.